ప్రజా తీర్పును గౌరవిద్దాం, ఎవరూ అధైర్య పడకండి, అన్ని విధాలా అండగా ఉంటానంటూ పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని, ఏలూరు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ భరోసా ఇచ్చారు. వారిలో మనోధైర్యాన్ని కల్పించి ఎన్నికల వేళ శ్రమించి కష్టపడిన కార్యకర్తలు, అభిమానులు, పార్టీ శ్రేణులు మరియు ముఖ్యంగా ఓటు వేసి సహకరించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఫలితాల అనంతరం బుధవారం క్యాంపు కార్యాలయంలో వైకాపా నాయకులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలను ఆళ్లనాని కలుసుకుని ఎన్నికల్లో కష్టించి పనిచేసినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల్లో గెలుపోటములు సహజమని, ప్రజాభిష్టాన్ని గౌరవించాల్సిన అవసరం ఉందని ఆళ్లనాని పేర్కొన్నారు. ప్రజలు మార్పు కోరుకున్నారని, అందువల్లనే రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైన ఫలితాలు వెలువడ్డాయని అన్నారు. తన రాజకీయ ప్రయాణంలో తనకు సహకరించిన పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ శ్రేణులంతా ధైర్యంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ZP chairman Ganta Padmasri Prasad, Gudidesi Srinivasarao, Nokapeyi Sudheer Babu, AMC chairman Nerusu Chiranjeevulu, AP medical board council director doctor Tirsala Varaprasad, మాజీ ఏఎంసీ చైర్మన్ మంచెం మైబాబు, కోఆప్షన్ సభ్యులు మున్నుల జాన్ గురునాథ్, బీసీ నాయకులు కిలాడి దుర్గారావు మరియు కార్పొరేటర్లు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు పాల్గొన్నారు.
నాయకత్వం,
సరే.
బయటకు వస్తున్నాం అని చెప్పు.
ఓకే సార్, ఎంత ఇప్పుడు మనం దానికి మనం ఏం చేయగలుగుతాం? మనం ఎవరి తప్పు ఏది లేదు. నూటికి నూరు రూపాయలు అందరూ కష్టపడ్డారు, అందరూ చేశారు. ప్రజలు తీర్పు ఇచ్చిన 250.
పలకరించుకుని పోదాం. దమ్మా. నేను 4 రోజులు నేను 4 రోజుల తర్వాత వస్తాను. అలాగే ఎక్కడ చూడలేదు. వేరే
Give
జాగ్రత్త.